Hello friends, welcome back to my channel. Friends, మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్లోకి వచ్చినట్టయితే నా ఛానల్లో వీడియోస్ అని చూడండి. అవి కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఆ తర్వాత నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు రావాలనుకుంటే నోటిఫికేషన్ బార్ని ఆల్లో పెట్టుకోండి. Thank you friends. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి.
ఫ్రెండ్స్, ఇక మనం లోపలికి వెళ్తే నేనైతే విశాఖపట్నం టు అరకు మెయిన్ రోడ్లో ఉన్నాను. ఈ రోడ్డు ఉంది కదా, మనం ఇలా వెళ్తే పెందుర్తి వెళ్తాం, పెందుర్తి నుంచి విశాఖపట్నం వెళ్తాం. అదే మనం ఇలా స్ట్రైట్గా వెళ్ళామంటే అరకు వెళ్తాం అనమాట. కొత్త వలస తర్వాత ఎస్కోట కూడా వెళ్తాం. సో నేనైతే ఈరోజు మీకు ఏం చూపిస్తున్నానంటే లాస్ట్ టూ మంత్స్ బ్యాక్ మీకు ఈ రైల్వే బ్రిడ్జ్ చూపించాను కదా, పెందుర్తి రైల్వే బ్రిడ్జ్. ఇప్పుడు అక్కడ ఎంతవరకు డెవలప్మెంట్ అయిందో చూపిద్దాం అనుకుంటున్నాను. సో మొత్తం చూసేయండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే అక్కడ ట్రైన్స్ వెళ్ళే కొన్ని వీడియోస్ తీశాను, తర్వాత రైల్వే ట్రాక్ వీడియో చూశాను, ఇంకా అక్కడ వర్క్ కూడా కొంచెం డెవలప్మెంట్ అయింది, ఆ డెవలప్మెంట్ కూడా చూడొచ్చు. సో మొత్తం వీడియో చూసారంటే మీకు ఎంతవరకు డెవలప్మెంట్ అయిందో తెలుస్తుంది అనమాట. సో మనం ముందుకు వెళ్దాం. యాక్చువల్లీ ఈ ఎంట్రన్స్లో అయితే పెద్దగా డెవలప్మెంట్ అవ్వలేదు, ఎందుకంటే మనకి ఆ రోడ్డును చూసారా, మన విశాఖపట్నం అరకు మెయిన్ రోడ్డు, ఆ రోడ్ అటువైపు ల్యాండ్ అక్విజిషన్ అవ్వలేదన్నమాట. అందుకే అటుపక్క డెవలప్మెంట్ జరగట్లేదు, ఇటుపక్క చేస్తున్నారు. ఇటుపక్క కూడా వర్క్ కొంచెం స్లోగా అవుతుంది, ఎందుకంటే ఇది చిన్న వర్క్ కాదు, చాలా పెద్ద వర్క్, అందుకని చెప్పేసి స్లోగా అవుతుంది అనమాట. సో ఇదంతా కూడా మనకి మెయిన్ రోడ్ వస్తుంది. ఒకవేళ రోడ్డు వస్తే మాత్రం చాలా బాగుంటుంది. తర్వాత మనకి పెందుర్తిలో ట్రాఫిక్ జామే ఉండదు అనమాట. కానీ ఇది ఎంత తొందరగా అంత బాగుంటుంది, కానీ లేట్ లేట్ అయిపోతుంది అనమాట. సో మనం ముందుకెళ్తే మనకి వర్క్ డెవలప్మెంట్ అవుతుంది. మీరు నా ప్రీవియస్ వీడియో చూడొచ్చు, డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది. సో ఆ విధంగా మీకు అర్థమవుతుంది డెవలప్మెంట్ ఏమైందని చెప్పేసి. ఈ లెఫ్ట్ సైడ్లో మనం చూసుకుంటే మనకి ఇక్కడ పెద్దగా డెవలప్మెంట్ కనబడదు, ఎందుకంటే లాస్ట్ టైం వచ్చిన ఎలా ఉందో ఇప్పుడు అలానే ఉంది. మహా అయితే కొంచెం ఆ ఫ్లై యాష్ కనబడుతుంది చూసారా, ఫ్లై యాష్ కొంచెం మారినట్టుంది ప్లేస్ అంతే. సో ఇక్కడైతే ఎటువంటి డెవలప్మెంట్ అయితే అవ్వలేదు. కానీ మనం కొంచెం ముందుకు వెళ్తే మాత్రం అక్కడ బాగా డెవలప్ చేశారు. అక్కడ మనకి ఏముంటాయంటే ఈ FLYOVERS చూసారా, ఫ్లైఓవర్ బ్రిడ్జ్ చూసారా, బ్రిడ్జ్ పైన స్లాబ్ ఒకదానికి అయింది, ఇంకా రెండింటికి ఉన్నాయన్నమాట, వేయాల్సి ఉంది. ముందు మనకి ప్రొక్లైనర్ వెళ్తుంది, కొంచెం స్లోగా వెళ్తుంది. ఎంత స్లోగా అంటే అంత స్లోగా వెళ్తుంది. ఈ వెహికల్ చైన్ డ్రైవెన్ కాబట్టి చాలా స్లోగా వెళ్తాయి. కింద మనకి చైన్ ఉంటుంది. ఇలా ఉండడం వల్ల ఏంటంటే ఇవి ఎక్కడ చిక్కుకుపోవు అనమాట. సో ఎటువంటి ప్రొక్లైనర్స్ అయితే ఎటువంటి రోడ్లైనా జమ్జమ్ అని వెళ్తాయి, అంటే స్లోగా వెళ్తాయి కానీ మనకి బాగా వెళ్తాయి అనమాట, చిక్కుకోకుండా ఆగకుండా వెళ్తాయి. సో ముందు మనం చూసుకుంటే అది సిక్స్ లేన్, కానీ మనకి ఎయిట్ లేన్ కనబడుతుంది. ఎందుకంటే మ్యాక్సిమం ఒక డైవర్షన్ ఉండొచ్చు అనుకుంటున్నా. అక్కడ నుంచి మనకి డైవర్షన్ చేసి టువర్డ్స్ పెందుర్తి టువర్డ్స్ వరకు వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి. ఈ ప్లేస్ దగ్గర అయితే మాత్రం వర్క్ అయితే చాలా అయ్యింది, ఇంకా చాలా డిఫరెంట్గా కూడా ఉంది. ఇదంతా డిఫరెంట్గా ఉండేది. అసలు మనం అక్కడ వరకు వెళ్ళి బైక్ పార్క్స్ వాళ్ళు అంతకుముందు అయితే, కానీ ఇక్కడ మొత్తం ఫ్లై యాష్ చేసి మొత్తం ఫిల్ చేసి మొత్తం రూపురేఖలు మారేసి ఇక్కడైతే మాత్రం. సో చూసుకుందాం, మీరు ప్రీవియస్ వీడియో చూడండి, మీకే అర్థమవుతుంది ఎంత మారిందని చెప్పేసి. ఇక్కడైతే వర్క్ అయితే అవుతుంది చూసారు కదా, అక్కడ ప్రొక్లైనర్ జేసీబీ వచ్చేసి మనకి తీస్తుంది అనమాట. ఇంకా ముందు క్రేన్ కూడా వచ్చింది. తర్వాత హెవీ వెహికల్స్ కూడా ఉన్నాయి మొత్తానికి శాండ్ మొత్తం మార్చడానికి. ఇంకా ఇక్కడ చూసుకున్న మన స్లాబ్స్ ఏమో మీకు చెప్పా స్లాబ్ అయిందని చెప్పేసి, ఆ స్లాబ్ అయింది కూడా మీకు చూపిస్తాను. ఈ రెండింటికి అవ్వలేదు, ఆ చివరి లాస్ట్లో ఫస్ట్ ఉంది, దానికి అయిందనమాట. సో అది కూడా మీకు చూపిస్తాను. తర్వాత ఇది రైల్వే ట్రాక్, ఇక్కడ ప్రజెంట్ అయితే రైలు ఏం రాలేదు. సో రైలు కూడా మీకు చూపిస్తాను. ఆ వ్యూ అయితే మనకు చాలా బాగుంటుంది. కొంచెం ముందు వరకు వెయిట్ చేస్తే వచ్చేస్తుంది అనమాట, అంటే వీడియోలో కొంచెం ముందుకు వెళ్ళాలి ఇంకా. సో ఈ ట్రాక్ మాత్రం చాలా బాగుంటుంది. ఇక్కడ ఫోటోషూట్స్ అయితే మాత్రం చాలా బాగా వస్తాయి. ఒకవేళ ఫ్లైఓవర్ అయ్యాకైతే మాత్రం కొత్తలో బాగుంటుంది, మరి తర్వాత నేను చెప్పలేను. సో చివరి చూసారా వర్క్ అవుతుంది, ఆ పైన మనకి స్లాబ్ వేస్తున్నారు అనమాట. అది కంప్లీట్ అయిందని స్లాబ్. సో అక్కడ ఆయన అడిగితే ఆయన చెప్పారనమాట, ఇవి కూడా వేయాలి టైం పడుతుంది అన్నారు. మరి ఎంత టైం పడుతుందో చెప్పలేదు ఆయన మరి, ఎందుకంటే ఈ వర్క్ అనేది చాలా జాగ్రత్తగా చేయాలి. ఏమాత్రం తేడా జరిగినా కూడా దాని యొక్క పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. సో మనం చూసుకుని ఉండొచ్చు, అనకాపల్లి ఫ్లైఓవర్ ఫెయిల్ అయింది చూసారా, అంటే ఒక బీమ్ కింద పడింది చూసారా. అప్పుడు మనకి చాలా తక్కువ ప్రాణ నష్టం జరిగింది. అదే అక్కడ ఏవైనా బస్సెస్ కానీ ఏమైనా ఉంటే చాలా పెద్ద ప్రమాదం జరుగుతుంది. సో అలానే ఉంటాయి అనమాట. ఇక్కడ వెళ్ళేది ట్రైన్ కాబట్టి ఇంకా జాగ్రత్తగా ఉండాలి. ఏమాత్రం కింద పడితే మాత్రం పైనుంచి బీము మామూలుగా ఉండదు. అదే ట్రైన్ వెళ్తున్నట్టు పడితే ఇంకా చాలా ఇబ్బంది. సో ఇదంతా మన రైల్వే ట్రాక్ అనమాట. చూసారా కిందన మనకి టూ ట్రాక్స్ ఉన్నాయి. ఇటువంటి దగ్గర మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. చూసుకోకుండా కాలు పెట్టామంటే వాళ్ళు క్లోజ్ చేశారని మన కాలు ఇరుక్కుంటుంది. తర్వాత చాలా సినిమాలు చూసాం కదా ఏం జరుగుతుందో, ట్రైన్ వస్తుంది మన కాలు ఇరుక్కుంటుంది, ట్రైన్ వస్తుంది మన కాలు ఇరుక్కుంటుంది, తేడా వస్తే సినిమా అయిపోతుంది. సో జాగ్రత్తగా వెళ్ళండి, జాగ్రత్తగా చూసుకుని వెళ్ళండి రైల్వే ట్రాక్ దాటేటప్పుడు, రైల్వే ట్రాక్ దగ్గరికి వెళ్ళేటప్పుడు. సో రైల్వే ట్రాక్ దగ్గర ఫొటోస్ అన్ని చాలా బాగా వస్తాయి. సో మన ఫొటోస్కి వెళ్ళినప్పుడు మాత్రం చూసుకుంటూనే తీయాలి. సో నేను కూడా చాలా జాగ్రత్తగానే వెళ్ళాను చూసుకుంటూ, లేకపోతే ఏం జరుగుతుందో తెలుసు కదా. సో ఇప్పుడు నేను రైల్వే ట్రాక్ చిన్న వీడియో తీశాను, ఎలా ఉందో చూడండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో రైల్వే ట్రాక్ నాకైతే ఎలా అనిపిస్తుంది అంటే మనం ట్రైన్లో ముందు కూర్చొని వెళ్తే ఎలా ఉందో అలా అనిపిస్తుంది నాకు. బట్ మీకు కూడా ఎలా అనిపిస్తుందో ఒక కామెంట్ రూపంలో చెప్పారంటే నాకు తెలుస్తుంది. ఇంకా చూశారు కదా, ఇదంతా రైల్వే ట్రాక్ అనమాట. మనకి రైట్ సైడ్ కూడా వర్క్ అవుతుంది, ఆ వర్క్ కూడా మీకు చూపిస్తాను. ముందైతే మనం లెఫ్ట్ సైడ్లో వర్క్ చూద్దాం. సో ఇక్కడ చూసారు కదా, ఇంకా చెట్లు కూడా చాలా బాగుంటాయి. ఈ చెట్ల దగ్గర ఫోటో అయితే మాత్రం ఎర్లీ మార్నింగ్ చాలా బాగా వస్తుంది. ఇంకా చూసారు కదా అక్కడ స్లాబ్ వర్క్ అయితే అవుతుంది. ఆ పైన స్లాబ్ వర్క్ కంప్లీట్గా అవ్వలేదు, కొంచెం కొంచెం అయినట్టుంది. సో అక్కడ వెల్డింగ్ కూడా చేస్తున్నారు అనమాట. చూసారా వెల్డింగ్ చేస్తున్నారు అక్కడ, ఇదిగోండి వెల్డింగ్ చేస్తున్నారు. సో పైన స్లాబ్ అయితే అయింది అన్నారు, అంటే కంప్లీట్గా అయిందా సగం సగం అయిందా నేను చూడలే పైకి వెళ్ళి. సో పైకి వెళ్ళి చూడాలంటే కొంచెం కష్టమే కదా, రిస్కీ అనమాట. కానీ నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు మాత్రం వాళ్ళని రిక్వెస్ట్ చేసి మ్యాక్సిమం పై కూడా మీకు చూపిస్తాను అండ్ మంచి వ్యూస్ ఇస్తాను. ఇంకొక వన్ మంత్ అయితే మంచి వ్యూస్ వస్తాయి. తర్వాత ఏంటంటే మీరు సపోర్ట్ చేస్తే ఎటువంటి వీడియోస్ చేయాలన్న ఇంట్రెస్ట్ నాకు వస్తుంది. సో మీరు మరి సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. సో చెప్పే కదా రైట్ సైడ్లో వర్క్ అవుతుందని చెప్పి, ఇప్పుడు నాకు లెఫ్ట్ హ్యాండ్ ఉంటుంది. సో లెఫ్ట్ సైడ్లో కూడా వర్క్ చూడొచ్చు మీరు. ఇక్కడ ప్రొక్లైనర్ అయితే సారీ జేసీబీ అయితే మనకి ఇసుక తీసి ట్రక్లో వేస్తుంది. ట్రక్కా లేకపోతే అది ఆర్ఎంసీ అర్థం కాలేదు, ట్రక్కే అనుకుంటున్నాను. అదిగోండి మట్టి అయితే వేస్తుంది. సో ఇదంతా కూడా మనకి అలా కనెక్ట్ అవుతుంది బ్రిడ్జ్కి. ఈ బ్రిడ్జ్ని చూసారా, బ్రిడ్జ్ కనెక్ట్ అవుతుంది. ఈ బ్రిడ్జ్ అలా ముందుకు వెళ్ళి మనకి ఈ ఈ రోడ్డు ఉంది కదా, విశాఖపట్నం వరకు మెయిన్ రోడ్ ఉంది కదా, ఆ రోడ్డు కనెక్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ నుంచి మనకి పెందుర్తికి తర్వాత కొత్త వలస వైపు వెళ్ళిపోవచ్చు. డైవర్షన్స్ అయితే ఇక్కడ నుంచి ఉంటాయి అనుకుంటున్నాను, ఎందుకంటే ముందు మనకి అక్కడ ఆ విధంగా వర్క్ అవుతుంది చూసారా, అక్కడ నుంచి డైవర్షన్ అవుతుంది. సో అలా డైవర్ట్ అయ్యి మనకి పెందుర్తిలోకి వెళ్తుంది ఆ రూట్ అయితే. తర్వాత మనకి ఆ హైవే అలా ముందుకు వెళ్ళిపోతుంది. సో ఫ్యూచర్లో ఏమవుతుందో చూడాలి మరి. సో కంప్లీట్ అయ్యే వరకు మనం చెప్పలేం ఎలా ఉంటుందని చెప్పేసి. డిజైన్స్ చూస్తాం కానీ మనకి అంత బాగా ఎక్స్ప్లెయిన్ చేయలేం కదా. సో చూసారా అక్కడ అక్కడ వర్క్ చేసే వాళ్ళు అనమాట వీళ్ళు. వీళ్ళతో ఒక సర్వే తీసుకున్నాను. వాళ్ళైతే యూట్యూబర్ అనగానే సబ్స్క్రైబ్ చేసుకున్నారు. యూట్యూబర్ అంటే అదొక ఫీల్ అనమాట. సో అలా సబ్స్క్రైబ్ చేశారు. And I'm so happy that ఇద్దరు సబ్స్క్రైబర్స్ వచ్చారు. చూసారా కింద ఉన్న వాటర్ని తీసి ప్రొక్లైనర్ బయట వేస్తుంది. చాలా కష్టపడుతుంది తీయడానికి, కానీ వాటర్ కింద పోతున్నాయి. ఎంతో కష్టం అది, ఎప్పుడు అవుతుందో నాకు అర్థం కావట్లేదు అది. సో తీసి మళ్ళీ వేయాలి అంటే కొంచెం డిఫికల్టీ కదా. నాకు తెలిసి మోటార్ పడితే ఈజీగా అవుతుంది, బట్ మరి ఆ ప్లాన్ ఎందుకు వాటిలో నాకు అర్థం కాలేదు. సో ముందంతా ఇదంతా కూడా మనకి చాలా డిఫరెంట్గా తయారైంది. మీరు ముందు వీడియో చూసుకుంటే మీకే తెలుస్తుంది ఎంత డిఫరెన్స్ ఉంటుందో. సో డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది, సో ఆ వీడియో కూడా చూస్తే చాలా బాగుంటుంది. ఇంకా నేను చాలామంది కామెంట్స్ ఇద్దాం అనుకున్నాను, కామెంట్స్కి రిప్లై ఇద్దాం అనుకుంటున్నాను, కానీ కుదరక ఇవ్వట్లేదు. అన్ని కామెంట్స్ చదివి రిప్లై ఇవ్వాలి కాబట్టి కొంచెం టైం పడుతుంది. సో ఖచ్చితంగా ప్రతి కామెంట్కి రిప్లై తెస్తాను. మీకు చెప్పే కదా ట్రైన్ వ్యూ బాగుంటుందని చెప్పేసి. ఆ ముందు వెళ్తుంది చూసారా ట్రైన్ చాలా స్లోగా వెళ్తుంది, ఎందుకంటే నేను స్లో మోషన్లో పెట్టాను. సో బాగుంటుంది అనుకుంటున్నాను. ఒకేసారి జమ్మని వెళ్తుంది చూడండి, చాలా బాగుంటుంది అలా వెళ్ళినప్పుడు. సో ట్రైన్లో వెళ్తే చాలా బాగుంటుంది. ఇంకా నేనైతే ఇక మంచి మంచి వ్లాగ్స్ చేద్దాం అనుకుంటున్నాను. ఎలా అంటే మనకి టువర్డ్స్ లాంగ్ ట్రిప్స్ చేద్దాం అనుకుంటున్నాను. బట్ బైక్ అయితే సేల్ చేసా కాబట్టి ఇక మరి ట్రైన్ కానీ బస్ కానీ వాడాలి, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ని వాడాలన్నమాట. సో పబ్లిక్లోకి వద్దాం అనుకుంటున్నాను. సో మీరు సపోర్ట్ చేస్తే ఇంకా మంచి వీడియోస్ ఉంటాయి, మంచి వ్యూస్ ఉంటాయి, ఇంకా మంచి మంచి ప్లేసెస్ కూడా ఎక్స్ప్లోర్ చేస్తాను. సో సపోర్ట్ చేస్తారనుకుంటున్నా. సో ట్రైన్ వెళ్ళినట్టే మనం కూడా దూసుకుపోవాలి ముందుకి. సో మీ సపోర్ట్ ఉంటే ఖచ్చితంగా తీసుకువెళ్తాను. సో సపోర్ట్ చేయండి. సో ఇక మనం వెనక్కి వెళ్ళిపోవడం బెటర్, ఎందుకంటే చూపించాల్సింది మీకు చూపించాను. ఇంకా కొంచెం ప్లేసెస్ ప్లేసెస్ ఉంది, అది కూడా చూపించాలి. కానీ మొత్తం చూపిస్తే ఎక్కువ టైం పడుతుంది. టెన్ మినిట్స్ చాలు. రోజుకి ఒక టెన్ మినిట్స్ నాకు ఇవ్వండి చాలు, ఎక్కువ వద్దు. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఇవ్వండి చాలు. తర్వాత ఇంకా ముందుకు వెళ్తే మనకు ముందు క్రేన్ వెళ్తుంది. సో క్రేన్ మాత్రం వీడియో మాత్రం చాలా బాగుంటుంది చూడండి. బీవీ అయితే మాత్రం మద్దరిపోయింది, నాకు నచ్చింది, మీకు నచ్చింది అనుకుంటున్నా. ఎర్లీ మార్నింగ్ మనం రెండు ప్లేస్కి వెళ్తే ఎలా ఉంటుందంటే చాలా హ్యాపీగా ఉంటుంది అండ్ ప్రశాంతంగా ఉంటుంది. ఎందుకంటే చుట్టూ పెద్దగా గోలే ఉండదు, సన్ రైజ్ అలా అవుతూ ఉంటుంది. సో చూడడానికి బాగుంటుంది కదా. ఎంతమంది కోరుకోరు ఈ ఆనందాన్ని చెప్పండి. సో ఇక కిరణాలు వెనక్కి వెళ్తున్నాం, మనం ముందుకు వెళ్తున్నాం.
సో ఫస్ట్ టైం మన బైక్తో క్రేన్ వెనక్కి పంపించేస్తున్నాం. సో ఫైనల్గా క్రేన్ దాటిపోయాం. సో ఇక మనం ముందుకెళ్ళి రోడ్డు మీదకి వెళ్ళి ఇంకా అలా అక్కడితో వ్లాగ్ని అయితే ఎండ్ చేయాలి. ఈ రైట్ సైడ్లో వ్యూ మాత్రం అదిరిపోయింది. పాడి పంటలు, ఇంకా I think వరి అనుకుంటా, చూడడానికి చాలా బాగుంది. సో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ కొట్టండి, లైక్ కొట్టడం మర్చిపో మర్చిపోకండి. ఎందుకంటే మీరు లైక్ కొడితే అది ఎక్కువ మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎక్కువ మంది రీచ్ అయిందంటే ఎక్కువ మంది చూస్తారు. సో తర్వాత సబ్స్క్రైబర్స్ పెరుగుతారు. సో సపోర్ట్ చేయండి, పోయేదే ఉంది, మహా అయితే నాకు సబ్స్క్రైబర్స్ పెరుగుతారు. మీకు చెప్పా కదా పంట పొలాలు అని చెప్పేసి, ముందు కనబడుతున్న పంట పొలాలు ఇంకా కొబ్బరి చెట్లు చాలా బాగుంటాయి. మీరు ముందులో చూడండి, అందులో కొంచెం నేను ఫిల్టర్స్ అప్లై చేశాను. ఆ ఫిల్టర్స్ కూడా చాలా బాగుంటాయి. ఎలా అంటే మనకి ఒక డిఫరెంట్ కలర్లో కలర్ గ్రేడియంట్ చేశాను అనమాట, బాగుంటుంది. ఇంకా మనం ముందుకు వెళ్దాం, ముందుకు వెళ్ళి అక్కడితో వ్లాగ్ని అయితే ఎండ్ చేద్దాం. సో ఈ పక్కన ఉండేది మొత్తం రిటర్నింగ్ వాల్ అనమాట. మనకి రిటర్నింగ్ వాల్ కట్టి ఆ మిడిల్ ఎర్త్ ఫిల్ చేసి ఆ పైన కాంక్రీట్తో రోడ్ వేస్తారు. కాంక్రీట్ రోడ్ వేసి తర్వాత ఆ పైన తార్ రోడ్ వేస్తారు, లేదా అలా వదిలేస్తారు. సో ఇక్కడ నుంచి మనం అయితే మెయిన్ రోడ్కి వస్తాం. ఇక్కడ నుంచి నేనైతే మరి వ్లాగ్ని అయితే ఎండ్ చేద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే మెయిన్ రోడ్కి వస్తాం కదా. సో ఈ వ్లాగ్ని అయితే ఎండ్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. సో నేనైతే మరి వ్లాగ్ నేను చేస్తున్నాను. మీకు కనుక ఈ వ్లాగ్ నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి, ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. తర్వాత సబ్స్క్రైబ్ చేయకపోతే చేసేసేయండి. Thank you friends, support చేయండి. Thank you.